వెల్కమ్ టు సుమంటివి నేను మీ సిమన్ టీవీ నాకు మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఎందుకంటే అకార్డింగ్ టు న్యూమరాలజీ మనం చూసుకుంటే నెంబర్ ఖచ్చితంగా మనిషిని డిసైడ్ చేసేటువంటిది అంటే టైం నెంబర్ చూసుకున్నా సరే మనకి డే ఎలా అయితే డిసైడ్ చేస్తుందో అలాగే కొన్ని కొన్ని పేర్లలో నెంబర్ ఆ విధంగా డిసైడ్ చేస్తుంది కాబట్టి ప్రస్తుతం మీ పేరు బలం ఉంది అంటే సీజన్ కూడా మారింది ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళైనా సరే స్క్రీన్ మీద డాక్టర్ కిరణ్ హెరూ గారి కాంటాక్ట్ నెంబర్ మీకు కనిపిస్తుంది దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ ఆర్ వాట్సాప్ తీసు సరే మీరు డెఫినెట్గా అప్రోచ్ అవ్వచ్చు సార్ కమింగ్ టు సబ్జెక్ట్ చాలా మందికి ఏంటంటే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి అండ్ కొన్ని బండి నెంబర్స్ కూడా వైబ్రేషన్స్ పర్టిక్యులర్గా మ్యాచ్ అవ్వు కొంతమంది షాప్ పెట్టుకునేటువంటి కాంటాక్ట్ నెంబర్ తీసుకున్నా కూడా ఆహోదో రకంగా ఉంటాయి అంటే ఏదైనా నంబర్ లోనే కొంత ఉంటుంది న్యూమరాలజీ సబ్జెక్టే మనం టీచ్ చేస్తూ ఉంటాం కాబట్టి వాటికి సంబంధించిన మీకు అవగాహన ఉంది రీసెర్చ్ ఉంది కాబట్టి అడుగుతున్నాను కొంతమందికి సడన్ యాక్సిడెంట్స్ కానీ సడన్ డెత్ కానీ సడన్ గా తెలియకుండానే జరుగుతూ ఉంటాయి అది అకాల మరణాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి అనమాట ఏ నంబర్ ఉండటం వల్ల అలా జరుగుతూ ఉంటుంది అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క నంబర్ లక్కీ ఫర్ ఎగ్జాంపుల్ మీకు నైన్ లక్కి అనుకున్నా నాకు నైన్ అన్ లక్కి ఉంటది ఒకరు ఒకరు బండి వాడుతా ఉంటారు వాడు ఐదేళ్ళు బాగా వాడతాడు వాళ్ళ బామ్మర్దికో తమ్ముడుకో ఆ బండి ఇస్తాడు వీడు కార్ అప్గ్రేడ్ అవుతాడు బైక్ ఇస్తాడు ఓకే ఈ నంబర్ వీడికి అన్లక్కి నేను చాలా ఐ థింక్ ఐ హీన్ ఇన్ మోర్ దెన్ లాక్స్ బికాజ్ ఆఫ్ డేట్ ఆఫ్ బర్త్ ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ట్వంటీ ఎయిట్ న పుట్టారు ఆయనకి నైన్ లక్కి వన్ ఆది అంత కలయిక జూనియర్ ఎన్టీఆర్ ట్వంటీ నా పుట్టారు టూ కి తొమ్మిది బరువు ఎక్కువ సో ట్వంటీ వాళ్ళకి చంద్రుడికి కుజుడు పడదు సో జూనియర్ ఎన్టీఆర్ గారు నైన్ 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 వాడినప్పుడు రెండు సార్లు యాక్సిడెంట్ అయింది ఎన్టీ రామారావు గారు ఎన్ని వేల కిలోమీటర్ తిరిగినా సేఫ్ గా వచ్చారు సో హరికృష్ణ గారు చనిపోయిన వెహికల్ నంబరు జానకి రామ్ గారు చనిపోయిన వెహికల్ ఒకటే టోటల్ నంబర్ థర్టీ సిక్స్ వస్తుంది ఇది దేవతలు జూపిటర్ చాలా మంది నైన్ అంటే నవరత్నాలు నవగ్రహాలు అందరికీ సరిపోవు ఇది భీముడు గేద అందరూ మొయ్యలేరు త్రీ దేవ దేవతలు సిక్స్ వీనస్ రాక్షసులు ఈ నంబరు తొంభై మందికి పడదు సార్ పది మందికే పడుతుంది సో నైన్ నంబర్ అనేది ఇట్స్ నాట్ గుడ్ ఫర్ ఆల్ జానకిరామ్ గారు అండ్ ఈవెన్ హరికృష్ణ గారు చనిపోయిన నంబర్ టూ త్రీ టూ త్రీ వెహికల్ నంబర్ మొత్తం కూడితే ముప్పై ఆరు వస్తుంది మూడు దేవతలు ఆరు రాక్షలు ధ్వంసం మన పాస్టర్ ప్రభు గారు చనిపోయారు ఆయన పేరులో కూడా థర్టీ సిక్స్ నంబరే ప్రవీణ్ లో నెక్స్ట్ వెహికల్లో థర్టీ సిక్స్ వచ్చిన మనిషి పేరులో థర్టీ సిక్స్ వచ్చిన ఈ ధ్వంసం సెవెన్ నైన్ వన్ ఫోర్ ఫైవ్ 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 టోటల్ థర్టీ సిక్స్ సో ఈ తర్వాత వెహికల్ నెంబర్ ఎయిట్ అనేది ఒకటిలో పుట్టిన వాళ్ళకి తొమ్మిదిలో పుట్టిన వాళ్ళకి డేంజర్ ఇస్తుంది ఆరో నంబర్ వెహికల్ ఉంది అనుకోండి ఇది ఒకటిలో పుట్టిన వాళ్ళకి మూడులో పుట్టిన వాళ్ళకి మృత్యునిస్తుంది అది ఐదులో పుట్టిన వాళ్ళకి ఆరులో పుట్టిన వాళ్ళకి లక్ ఇస్తుంది సో రెండులో పుట్టిన వాళ్ళకి ఒకటో నంబర్ వెహికల్ నంబర్ వాడకూడదు ఇప్పుడు ఇంట్లో అండదమ్ముళ్ళు ఉంటారు ఒకటి వన్ ఇంకో టూ వన్ వన్ వాడితే ఏం కాదు టూ వాడు వాడితే కాలు జరి పడ్డమో స్ప్రెయిన్ అవ్వడము ఇరగడము నేను ఆల్మోస్ట్ ఒక నైన్ ల్యాక్స్ వెహికల్స్ కి మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ స్టిక్కర్లు అంటే నంబర్ ప్లేట్ లా ఉంటుంది అనుకున్నా ఏపీ థర్టీ నైన్ బీకే టూ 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 ఇది మొత్తం కొడితే నంబర్ ఎయిట్ వచ్చింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఇది అన్లకి అనుకోండి మేము వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూసుకొని ఇక్కడ ఒక స్టిక్కర్ చిన్నది స్టిక్కర్ టూ ఇది అనుకోండి చిన్నది బీనో సీనో స్టిక్కర్ బ్లూ కలర్ నాకు ఆ వైగ్రేషన్స్ రావడం సార్ ప్లేట్ ని టాంపర్ చేయకుండా ఎవరు వాడినా బండి పంచభూతాలు దీవన్లు ఉండేలాగా ఆ పేరుకు తగ్గట్టు చిన్న ఇస్తాం అంతే ఆల్మోస్ట్ మన హైదరాబాద్ లోనే మూడు లక్షల బండిలకి స్టికర్లు ఉంటాయి వీనో ఏనో బీనో సీనో సో యూజువల్ గా ఎలా అంటే నాన్న అందరికి వెహికల్స్ డబ్బు కట్టి రిజిస్టర్ చేసుకోలేరు ఐదు వేలు పది ఇరవై వేలు చాలా మంది వచ్చిన నెంబర్ తీసేసుకుంటే అంటే ఈ ఈ బండి వాళ్ళకి ఇది ఏం చేస్తుంది అంటే నాన్ స్టాప్ గా బండి తిరుగు తిరుగుడు ఉంటుంది హెవీ వర్క్ ఉంటుంది అనమాట ఈ రాంగ్ నంబర్స్ ఉండే వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆ బండి ఎక్కంగానే ఒక మైకం లాగా స్పీడ్ థ్రిల్స్ అండ్ కిల్స్ అన్నట్టు స్పీడ్ తోలు తోలు ఇంకా స్పీడ్గా పోని కమాన్ కమాన్ అని బండి హండ్రెడ్ వన్ ట్వంటీ వన్ ఫార్టీ నాకు రఘు గారు కలిచారు సార్ రవితేజవాల్ బ్రదర్ కలిసి ఆయన నా క్లయింట్ చాలా ఏళ్ళగా దాన్ని ఫాలో అవుతున్నారు శ్రీకాకుళం మైన్ చేస్తున్నారు భరత్ చనిపోక ముందు ఒక టూ వీక్స్ ముందు కలిచారు భరత్ ఎలా ఉంది భరత్ వెహికల్ నంబర్ ఎలా ఉంది అని చూపిస్తే భరత్ లో థర్టీ వన్ నెంబర్ డెత్ నంబర్ ఉంది వెహికల్ నంబర్ లో కూడా థర్టీ వన్ ఉంది లెక్కలేసి చూపించాను మాట వినట్లేదన్నా మాట నంబర్ లో ఉంటే ఇంకా వెహికల్ లో థర్టీ వన్ థర్టీ వన్ ని అకాలము మీకు జస్ట్ భరత్ పేరులో జస్ట్ రాసి చూపిస్తాను ఒక్క సెకండ్ ఈ థర్టీ వన్ నెంబర్ ఏం చేస్తుందంటే బండితో ఓవర్ స్పీడ్ పోవడము బండితో గేమ్స్ ఆడతారు సార్ ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళకి తెలియని ఆనందం పొందుతారు బండి స్పీడ్ తోలి బట్ ప్రాణం పోతున్న విషయం వాళ్ళకి తెలియదు బి జాగ్రత్త అంటే ఎవరైనా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలనుకున్న మాత్రం నెగిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయ్ లేదా ఓడిసల్ రీచెక్ చేసుకోండి వాడు చాలా అంటే మీరు అలా చెప్తుంటే కూడా ప్లస్ ఎయిట్ టెన్ ట్వంటీ ట్వంటీ వన్ ట్వంటీ త్రీ థర్టీ వన్ సో దిస్ ఇస్ యాక్టర్ భరత్ హు డైడ్ ఇన్ యాక్సిడెంట్ తర్వాత ఇంకో భరత్ చిన్నపిల్లడు వచ్చాడు చిన్నప్పటి నుంచి యాక్ట్ చేస్తున్నాడు అబ్బాయికి హెల్త్ బాగాలేక కొన్ని రోజులు కోమాలో ఉండి ఈ రికవర్డ్ చిన్నప్పుడు బాగా ముద్దుగా ఒక సన్నగా అయిపోయాడు సినిమాలు కూడా పెద్దగా ఆఫర్లు లేవు అవును ఈ థర్టీ వన్ నెంబర్ కారణం కష్టం ఏం చేస్తుంది సో ఎవరి వెహికల్ పేరు థర్టీ వన్ ఉంటే వెహికల్ కూడా థర్టీ వన్ వస్తుంది పేరులో థర్టీ త్రీ ఉంటే వెహికల్లో థర్టీ త్రీ వస్తుంది పేరులో థర్టీ సిక్స్ ఉంటే వెహికల్ థర్టీ సిక్స్ వస్తుంది మనం ఏమున్నామో అదే అట్రాక్ట్ నేను ఒకరు వచ్చారు సార్ వివిఐపి వచ్చారు ఆయన పేరులో నేను ఫిఫ్టీ నైన్ నంబర్ పెట్టాను బీవీ మోహన్ రెడ్డి గారు కొడుకు జాతకాలు చెప్పే పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు బీవీ మోహన్ రెడ్డి కొడుకు నాకు జైనాక్ష నాకు మంచి మిత్రుడు ఇస్ లైక్ మై బ్రదర్ ఆయన గెలవాలని చాలా మొక్కున్నాను దేవుళ్ళకు కూడా ఎమిగురూలో నా క్లయింట్స్ అందరికి ఫోన్ చేసి చెప్పాను అన్న గెలవాలి అనేసి సో నిన్న హి కేమ్ విత్ హిస్ వైఫ్ అండ్ చైల్డ్ సో పాప పేరు కోసం వచ్చారు అన్న నాకు బీవీ మోహన్ రెడ్డి వాడాలింది నాకు మా నాన్న బీవి మోహన్ రెడ్డి కదా నాకు బీవీ నాగేశ్వర రెడ్డి వాడాలనుంది అంటే సెట్ చేసి ఇచ్చాను ప్రాబర్లీ హిల్ మినిస్టర్ వెరీ వెరీ సూన్ హిల్ బి బ్లెస్డ్ సో ఆయన వైఫ్ నెంబర్ ఆయన వాడి నెంబర్ ఫిఫ్టీ నైన్ లోనే ఉంది ఆయన పేరు నేను లో చెక్ చేస్తే సార్ యువర్ నాట్ దేర్ యువర్ నంబర్ ఆల్రెడీ లోనే ఉంది సో ఈ థర్టీ బ్యాడ్ బ్యాడ్ నెంబర్ అంటే బ్యాడ్ అట్రాక్ట్ చేస్తాయి ఈ నంబర్ డిస్ప్లే బ్యాడ్ ఉన్నప్పుడు ఏం చేస్తా అంటే స్పీడ్ ఇస్తారు కంట్రోల్ కాదు యూజువల్ గా ఒంటరిగా ఉన్నప్పుడే యాక్సిడెంట్ అవుతాయి జానకి రామ్ ఒంటరిగా ఉన్నప్పుడే హరికృష్ణ నగర్ ఒంటరిగా ఉన్నప్పుడే భరత్ కూడా ఒంటరిగా ఉన్నప్పుడే యాక్సిడెంట్ అయ్యింది సో వీళ్ళే డెత్ అవుతారు కూడా బి సేఫ్ ఎవరికైనా సరే సార్ అంటే ప్రాణహాని ఉండకుండా మీరు చెప్పినట్లు వాళ్ళ మైండ్ సెట్ కూడా ఇన్నర్ కాలింగ్ బాయ్ స్పీడ్ తోలు స్పీడ్ తోలు అని చెప్పేసి చెప్పేటువంటి పరిస్థితి రాకుండా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి నేమ్ కరెక్షన్ వెహికల్ నంబర్ కూడా చెక్ చేసుకోవాలి స్టిక్కర్ చెప్తాను అది పెట్టుకుంటే శ్రీరామ రక్ష సార్ ఎలా సార్ అంటే పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఎందుకంటే నంబర్ కాన్సిక్వెన్సెస్ ఈ విధంగా ఉంది అని అంటే ఖచ్చితంగా జాగ్రత్త పడాల్సిందే నో అదర్ ఆప్షన్ లేదు ఎలా అప్రోచ్ అవ్వాలి సో నా భాషలో పేరే మంత్రం అమ్మ సో ఈ పేరులో ఎంత బలం ఉంటుంది మన హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ వెల్త్ ప్రాబ్లమ్స్ కానీ రిలేషన్ ప్రాబ్లమ్స్ కానీ అన్నిటికీ పేరే సమాధానం మంచి నంబర్స్ ఉంటే లైఫ్ బాగుంటుంది సో మీ పేరులో బలం ఎంత సో నా అపాయింట్మెంట్ తీసుకునే ముందు నేను మీ పేరు చెక్ చేసి కరెక్షన్ ఉందా లేదా చెప్తాను బాగలేని వాళ్ళు నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు సో మీ ఫుల్ నేమ్ కాలింగ్ నేమ్ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఉన్న టూ నెంబర్స్ నా పర్సనల్ నెంబర్స్ నైన్ సిక్స్ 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 ఫైవ్ ఫైవ్ సిక్స్ నైన్ నైన్ సెవెన్ సెకండ్ నైన్ వన్ టూ వన్ సిక్స్ ఎయిట్ డబల్ ఫైవ్ వన్ త్రీ స్క్రీన్లో కనిపించే నంబర్స్ కూడా మీరు వాట్సప్ చేయొచ్చు మీరు వాట్సాప్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లో పేరు బాగుందా లేదా రిప్లై ఇస్తాను బాగుంటే మీరు అద్భుతం మీకు అడ్డే లేదు మీరు పట్టిందల్లా బంగారం రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు టేక్ మై అపాయింట్మెంట్ అండ్ ట్రై టు మీట్ మీ పర్సనల్లీ గాడ్ బ్లెస్ యూ అండి ఓకే నేను సార్ థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ కిరణ్ హిరు గారు థ్యాంక్ యూ నాన్న థ్యాంక్ యూ